ఇవాళ మన వీడియోలో స్పెషల్ రెసిపీ mutton pulao. ఎవరైనా ఇట్టే సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. రెగ్యులర్గా ప్రిపేర్ చేసేదే, కాకపోతే ఈ ఇంగ్రీడియంట్స్తో ఈ మెథడ్లో చేసి ఉండదు. ఒక్కసారి ట్రై చేయండి, రుచి అమోఘం. మరి లేట్ చేయకుండా let's get into the video.
Mutton pulao prepare చేసుకోవడానికి ముందుగా మనము ప్రెషర్ కుక్కర్లో హాఫ్ కేజీ వరకు మటన్ని యాడ్ చేస్తున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, సగం స్పూను పసుపుతో పాటు ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని దాంతోపాటే ఒక మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఎయిట్ టు టెన్ విజిల్స్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు మటన్ ఉడికేలోపు మనం ఇంకొక గిన్నె తీసుకున్నాము. అందులో హాఫ్ కప్పు వరకు ఆయిల్ని హీట్ చేసుకొని ఇప్పుడు రెండు మీడియం సైజు బిర్యానీ ఆకు కట్ చేసుకుంది ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే మీడియం సైజు దాల్చిన చెక్కని హాఫ్గా కట్ చేసుకొని ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీలతో పాటు హాఫ్ స్పూన్ వరకు సాజీరా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో వేయించాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మీడియం సైజు ఆనియన్స్ ఒక మూడు నుంచి నాలుగు ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఆయిల్లో ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్టు లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు ఇప్పుడు ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయల్ని పేస్ట్ చేసి పెట్టుకుంది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే హాఫ్ సగం కట్ట కొత్తిమీరతో పాటు సగం కట్ట పుదీనా కూడా ఇందులో కట్ చేసుకుంది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మటన్ బాగా ఉడికిన తర్వాత ఏదైతే మనం మటన్ ఇంతకుముందు పెట్టుకున్నామో ఉడకడానికి ఒక ఎనిమిది నుంచి పది విజిల్స్ తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే మటన్ ఈ విధంగా ఉంది. అందులో మటన్ స్టాక్ సపరేట్ చేసుకొని పీసెస్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఏవైతే మనం కొత్తిమీర, పుదీనా అవన్నీ యాడ్ చేసుకున్నామో ఒక నిమిషం తర్వాత ఈ మటన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాము. అందుకోసం ఒక స్పూను కారం పొడి, సగం స్పూను పసుపు, ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా ఆల్రెడీ మనం మటన్ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు యాడ్ చేసుకున్నాము, దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పొడితో పాటు సగం స్పూను మిరియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో అట్లానే ఉండనివ్వాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు మటన్ స్టాక్ కూడా యాడ్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మటన్ స్టాక్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ముందే నానబెట్టి పెట్టుకున్న హాఫ్ కేజీ రైస్ ఇందులో యాడ్ చేస్తున్నాను. మీరు బాస్మతి రైస్ అయినా యూస్ చేయొచ్చు, లేకపోతే రెగ్యులర్గా యూస్ చేసే రైస్ కూడా యూస్ చేయొచ్చు. దాంతో కూడా ఈ mutton pulao చాలా టేస్టీగా అవుతుంది. ఇంకొక గ్లాసు నీళ్లు ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే కనుక యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు, అన్నం కంప్లీట్గా ఉడికేంత వరకు మనం స్టవ్ పైన పెట్టుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కంప్లీట్గా వాటర్ మొత్తం పోయిన తర్వాత కొద్దిగా గులాబీ రేకులు ఎండినవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. రోజ్ పెటల్స్ డ్రైవి చాలా టేస్టీగా మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు అవి కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత ఓపెన్ చేయకుండా ఉండి తర్వాత మనం సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా simple mutton pulao just half an hour లోపే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.